చిల్లన్న కొడతావా?
కొడతా కొడతావేంది?
ఎగసి పడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవర్.
గైజ్ సోనుకైతే చిల్లన్న కాల్ చేసిండు. చేస్తే నేను రాను, నేను ఎందుకు రావాలి అది ఇది అని కొంచెం భయపడుకుంటా, వస్తే ఏడ కొడతారేమో అని భయపడ్డాడు. మౌనికక్క కాల్ చేసిన రానని చెప్పిండు. సో వంశీగాడు సోనుని పిక్ చేసుకోవడానికి వెళ్ళిండని తెలిసింది. అందుకే మెల్లగా వంశీగాడికి కాల్ చేసి ఇటే తీసుకురమ్మని చెప్పినాము. ఆడు వచ్చిన తర్వాత చిల్లన్న కొడతావా?
కొడతా కొడతావేంది?
కానీ నువ్వు కొడితే
గివే మొత్తం కుడిసిపోయినావు, మొత్తం నీ లైఫే ఖరాబ్ అయింది.
నా గుండె బరువైపోతుంది.
మళ్ళీ ఇప్పుడు ఏడ్చుకుంటే యాక్టింగ్ చేసినావు అంటే వీడియో ఆఫ్ చేసి మరీ కొడతాను.
వద్దన్నా ఇప్పుడు కొట్టు, కానీ మరీ నా ముందట కొట్టకు, నేను వెనకకు తిరుగుతా, నువ్వు కొట్టేసి.
సరే నువ్వో మళ్ళా కొట్టి వీడియో తీసుకొని వస్తా.
సరే తీసుకో, పట్టుకో ఫోన్ పట్టుకో,
వద్దులే ఉండు, నీ ముందనే కొట్టాలని నీ ముందనే బుద్ధి చెప్పాలి ఏదున్నా సరే. అని కొంచెం ఫోన్ చేయి, రమ్మని చెప్పు.
పీకేది ఏముండదు.
ఏందా అసలు
అండి ఏమైంది?
ఓకో మీ డాడీ దగ్గర ఓకో, అయిపోయింది. మీ డాడీ డాడీ కాదు ఇప్పుడు,
దీన్ని తీసుకో ఒకసారి.
పట్టుకో.
మీ డాడీ కాదు ఇప్పుడు.
ఓకే అండి.
ఏమైంది? ఎందుకు పిలిచిర్రు మళ్ళీ? ఎందుకు?
ఏమో మొడ్డల మాటలు మాట్లాడు.
ఏమైంది? చిల్లు ఎందుకు లేపుతున్నావు? ఎందుకు లేపుతున్నావు?
ఆగా చిల్బాయ్,
చిల్లు ఆగు.
ఇది పట్టుకో.
ఎందుకు లేపుతున్నావు? ఎందుకు లేపుతున్నావు?
చిల్బాయ్
ఎందుకు లేపుతున్నావు?
మొడ్డల
ఆగు, మాట్లాడదాం ఫస్ట్. చిల్బాయ్ అరే రే
అరే చిల్లన్న కొట్ట,
ఒక్క నిమిషం మాట్లాడదాం ఫస్ట్.
మొడ్డల
అరే
ఎందుకు లేపుతున్నావు?
చిల్లన్నా మాట్లాడదామన్నా ఫస్ట్ ఒకసారి, ఆగన్నా
ఎందుకు లేపుతున్నావు?
దా వైజాగ్ గీగ్జాగ్ అన్నావు కదరా.
ఓ వచ్చినా
దాన్ని చేసిందే మోసం చేసి తమాషా తింటున్నావు ఏంద్రా నువ్వు?
బరాబర్ చేస్తా. ఎవరేం చేయలేరు, ఎవరేం చేయలేరు, ఎవరేం చేయలేరు,
ఇడుగురా ఫస్ట్ కూసో. ఏంద్రా
ఆగన్నా ఓ నిమిషం మాట్లాడదాం, ఆగన్నా ఓ నిమిషం మాట్లాడదామన్నా,
ఏంద్రా
ఎవరేం చేయలేరు అంటారా?
ఆగన్నా.
కూసోరా ఇట్లా.
అరే అన్న కొట్టకుండా మాట్లాడు ప్లీజ్ అన్న, నా ముందట
చెప్పు. ఏ చల్
ఏ నువ్వు జర్
కొట్టకు,
మధ్యలో రా, చల్
జర్
నా ముందట
దుబ్బంది
నువ్వు జరుగు
కొట్టకు.
సోను బాయ్, నువ్వేంది మళ్ళా వద్దా,
జరుగు జరుగు బ్రో. ఏం చేస్తారు బ్రో?
దాని లైఫ్ రే
కొడతారు, ఎవ్వరేం చంపరు.
అరే నీకు సిగ్గుందా కొంచెమైనా?
రే ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఏం మాట్లాడుతున్నావురా అన్న, కొట్టకే అన్న.
కొట్టు కొట్టు బ్రో, కొట్టు.
ఆగు ఆగు.
రే
అరే సోను బ్రో నేను కూడా ఆడపిల్ల మీద
ఏంద్రా అసలు
లేపరు చూస్తా,
అరే అన్న
ఆగన్నా ఆగన్నా,
లేపరు చూస్తా.
కొట్టకుండా మాట్లాడండి ఫస్ట్.
రారా ఈడ కూర్చో.
ఆడపిల్ల మీదకి ఏమనుకో ఫస్ట్, ఆ పిల్లని ఏమనుకో.
ఒక నిమిషం వడ్లు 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 వడ్లు
ఏమో తమాషా తిన్నావు
చిల్లన్న ఆగన్నా మాట్లాడదాం ఫస్ట్,
సుల్యా నీయతుండదా రా ఇంటికి?
ఒక్క నిమిషం మాట్లాడదాం ఫస్ట్.
ఉండదు ఉండదు ఉండదు.
మాట నువ్వు ఫస్ట్ మాట్లాడు, సైలెంట్ మాట్లాడు ఫస్ట్.
ఏంద్రా ఉండదు, ఏంద్రా ఉండేది చెప్పు. ఏమో మొడ్డ
అరే
చెప్పు
బ్రో ఇగో ఇంతమంది కొట్టినాను, నువ్వు కొట్టినంత మాత్రం లెక్కుండదు, అర్థమవుతుందా?
చెప్పు చెప్పురా చెప్పురా.
ఏమేం చెప్పు,
ఏంద్రా తమాషా వైజాగ్ నుండి.
ఒక నిమిషం ఆగు. ఏం చెప్పు ఇప్పుడు?
ఏం చెప్పు?
ఏంది పిలిపించి కొట్టిస్తావు?
దాని అన్నకు నువ్వు, దాని అన్నకు, దాని అన్నకు దెంగుతా.
రారా, పిల్లకి సంబంధం లేదు బాయ్, నువ్వు అనవసరం.
అసలు నాకు సంబంధమే లేదురా బాబు. నేను అసలు నేను
చూడు, ఇంకా
చూస్తుంది బరాబర్,
కొట్టద్దని అంటున్నా కదరా.
చూడు చూడు, బరాబర్ చూస్తా, బరాబర్ చూస్తా, నేను బరాబర్ చూస్తా, బరాబర్ చూస్తా.
చూస్తుంది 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 చూస్తుంది. నువ్వు దాన్ని చూడకు, నువ్వు చూడకు. ఏంద్రా నీ తమాషా? అవసరమేడు నీకు ఇట్లాంటి వేస్తులే?
నువ్వు జరుగు, జరుగు, చెప్పే
ఏ నువ్వు ఆ పిల్ల జోలికి పోకన్నా సోను, నువ్వు
ఏంద్రా సోను?
ఒక నిమిషం ఆగు.
చెప్పు, దాని దగ్గరకు చెప్పు ఏమున్నా.
సరే, ఇప్పుడు పిలిచింది, కొట్టిస్తుంది.
అసలు నేను నిన్ను పిలిచినా?
ఆ పిల్ల కొట్టియాలే,
కొట్టిపిచ్చేది అసలు ఆ పిల్లకి
నేను నిన్ను
ఆ
సంబంధం లేదు ఇది.
పిలిచినా?
పిల్ల కొట్టియాలే, నేను కొడుతున్నా.
చెప్పు, ఎందుకు?
దాన్ని మోసం చేసిన కదా, ఇన్ని రోజులు మా దగ్గరనే తిప్పుకున్నాం కదరా. నేను నీ ఎత్తుండదా ఒక పిల్లని మోసం చేయాలని?
అవును, నీకు ఫస్ట్ నేను తెలుసా ఆపి తెలుసా?
నాకు ఎవరు తెలిసి దాని మీద.
అరే ఎవరు తెలిస్తేందిరా, ఆడపిల్ల కదరా ఆడున్నది.
ఒక నిమిషం, ఒక నిమిషమా?
అవునా?
ఇప్పుడు నువ్వు నన్ను ఒక్క నిమిషమే అన్న, నువ్వు నన్ను మోసం చేసినట్టు ఆ పిల్లని మోసం చేస్తున్నట్టే కదా.
ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నావు అంటే నువ్వే చేసినావు ఇవన్నీ, అర్థమవుతుందా? ఓ సూపర్ సూపర్, కొట్టు కొట్టు, ఇవన్నీ మస్తు చూసిన, అర్థమవుతుందా?
ఓకే ఇంకో రే
ఎవరు? హలో, ఇగో
అరే నీలాగా తెగించిన వాడిని లవ్ చేసినా చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి, అర్థమవుతుందా?
కొట్టుకో ఒకసారి చూస్తా.
అవన్నీ వద్దు
ఏచి నీలాంటి
ఓ అవన్నీ
బాయ్,
వాళ్ళతో
కాదు, ఇప్పుడు నువ్వు కొట్టినందు.
మాట్లాడు ఫస్ట్ సైలెంట్ గా.
అసలు దీనికి నీ అవుతుందా?
అరే
నీకు ఒకటి చెప్పాలి చెల్, మీరు కొట్టిరు కదా, ఇంకా తెగించి చూపిస్తా చూస్తా,
అవన్నీ వద్దు అందుకు కదరా నీ కొట్టి మరీ చెప్తున్నా.
ఇంకా మొట్ట కొట్టిపేస్తా లైఫ్ చూడు.
ఇప్పుడు నువ్వు అట్లా మాట్లాడితే మళ్ళీ కొడతా నువ్వు, చెప్తున్నా, నిజం చెప్తున్నా.
అరే మీకు అర్థమైతలేదు, ఇంకా నేను చెప్తున్నా మీకు అర్థమైతలేదు.
ఆ పిల్ల ఎవరు కొట్టియలే, నేను కొట్టినందుకు సారీ చెప్తున్నా నేనే కావాలంటే.
సరే నేను నీకు సారీ చెప్తున్నా, నేను మీకు చేయలేపినా కదా, జరుగు ఆగు, నువ్వు మధ్యలో ఆగు.
నువ్వు అన్నావు చూసినావా ఇందాక? దాని దగ్గర మాట్లాడు. చెప్పు, ఏం మాట్లాడు?
చెప్పు మాట్లాడు.
నువ్వు ఇప్పుడు నువ్వు ఏదైతే సినిమా చేసినావు చూసినావా,
సినిమా ఆమె చేయలే, నేను చేసిన,
అసలు నేను పిలువనే పిలవలేదురా,
ఆమె ఏం చేయలేదు, ఆమెకు సంబంధం
అర్థమవుతుందా?
నేను పిలవనే లేదు.
లేదు.
నేను చేసిన.
చిల్లన్న వంశీకే ఫోన్ చేసిండు.
ఈయన నుంచి పక్కన ఉంటాడు, పిలిచి మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడు రా అని చెప్పి ఆయన పక్కన నుంచి ఆయన సినిమా చూస్తుండు.
వాడిని తెలియదు, వాడిని తెలియదు, నేను
బాయ్
నిజమయ్యా,
తీసుకురమ్మని చెప్పిన.
బాయ్ ఇవన్నీ ఎన్ని చేసినా బాయ్, అర్థమవుతుందా? నాకు కూడా తెలుసు లొల్లిలు ఎట్లా చేయాలా, ఏం
అవురా మోసం చేసినందుకు కొట్టాంరా నేను.
అటు ఎట్లా చేస్తావు బాయ్ మరి మోసం చేస్తే?
చేయాలా, ఎవరి దగ్గర తక్కువ కావాలో ఎవరి దగ్గర తక్కువ కావాలో నాకు కూడా తెలుసు బాయ్,
అంటే మోసం చేస్తే ఓకే,
నేను మ్యాటరు ఇప్పుడు
అర్థమవుతుందా?
మోసం చేస్తే ఓకే,
ఆడ పిల్లకి తెలియాలి కదా,
మోసం చేసిన ప్రతి ఒక్కరిని కొట్టుకుంటే తెంగేస్తారని నా
మోసం చేస్తే ఓకే కదా.
అరే
బరాబర్ కొడతారా, బరాబర్ కొడతా.
మొట్టలది.
ఏం చేస్తావు?
మనం కొట్టకుంటే ఎవరు కొడతారు బాయ్?
ఏం చేస్తావా?
నాకు చెప్పవా?
ఏం చేస్తావు?
తొక్కుతా కింద వేసి,
అరే నువ్వు
అరే తొక్కు
అర్థమవుతుందా?
అట్లా
అన్న, ఒక్క
ఇగో సోను నువ్వు ఆగో,
మాట్లాడకు ఆగు.
నిమిషం ఉండే, తొక్కురా
అవే మాట్లాడొద్దన్న.
అర్థమవుతుందా?
తొక్కు.
అరే నువ్వు పోయేది అసలు
అరే నీకు అసలు
కొట్టినావు అనుకో జమాంచి కుదురుతా గోడకి,
గుద్ద వగలు
అరే అంత లేదు, అంత లేదు, కానీ అంత లేదు.
అర్థమవుతుందా?
ఏంది ఏంది బరాబర్ కొడతా.
ఏమనుకోని కొడుతున్నా నువ్వు? ఏం చెయ్యి, ఏం ఆడపిల్ల మాకు రూల్స్ ఉన్నాయి, మేము పీకేస్తాం అనుకుంటారేంది?
రే అట్లా మాట్లాడకరా, అట్లా
తొక్కుతారు కిందేసి, అర్థమవుతుందా?
అరే నువ్వు మొగన్ పోయినంత మాత్రం ఒకదాన్ని పెట్టుకొని ఇంకో
మాట్లాడకరా, ఎడ్డి పుక్రా సుల్లినేది.
అర్థమవుతుందా?
దాని దగ్గరకు పోయేటోని నువ్వు.
అది తప్పు సోను బాయ్.
ఒక్కడు చెప్తా గుర్తుపెట్టుకో, లైఫ్లో ఏ ఆడపిల్ల ఏ మొగడు ఒక దాని దగ్గరకు ఇంకో దాని దగ్గరకు పోకుండా ఉండాలి, అర్థమవుతుందా?
అదిరా నీ క్యారెక్టర్. ఏ
వాడు మాగానే
ప్రతి ఒక్కడు
నేను పోలేగా,
వదిలేదేంగో కొట్టా అనేది.
ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు
నేను పోలేగా మరి, నేను పోలేగా మరి
జిన్ను నువ్వు ఆగు జిన్ను,
ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క దాని దగ్గర ఏగి జోగి వస్తాడు, ప్రతి ఒక్కటి
నిన్ను పెట్టుకొని.
రే
ప్రతి ఒక్కరి దగ్గర ఏగి జోగి వస్తుంది ఇంకో దగ్గరకు, అర్థమవుతుందా? నువ్వేం పత్తిత్తి కాదు, నేనేం పత్తిత్తి కాదు, అర్థమవుతుందా?
ఆగు, నా మధ్యలో మాట. రే పత్తి
అరే నేను నువ్వు ఉన్నప్పుడు నేను
అవన్నీ మాట్లాడకు సోను.
చక్కగా
ఉన్నా.
ఎగసిపడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరం.
ఉన్నప్పుడు నీతోనే ఉన్నా,
సోను, నువ్వు పిచ్చిదే.
నేను ముంగడున్నా,
అర్థమవుతుందా? నేను నిన్ను లవ్ చేసినప్పుడు నిన్ను జెన్యున్ గా నిన్నే లవ్ చేసిన.
ఆడ అవసరమా నీకు? ఆడ అవసరమా? ఆడ అవసరమా నీకు?
నేను టైం పాస్ చేసిన నేను మొత్తానికి.
మరి టైం పాస్ చేసే కదా ఇంకో దాని దగ్గర పోయినావు కొజ్జాగా.
ఇగో నన్ను కొడుతున్నంత మాత్రం నేను కాదు, ఇప్పుడు కూడా చెప్తున్నా,
అరే నువ్వు
ఎందుకు
దాన్ని ఇంకా పెళ్లి చేసుకుంటా,
నవ్వకరా, నువ్వు నవ్వకు.
నవ్వుతున్నావు సోను అసలు? పిచ్చిదేంగిందా?
ఏంది
నాకు నవ్వు పెళ్లి కూడా చేసుకొని చూపిస్తా. గుద్దల్దా ముందు నాకు ఏం పీకలేవు నా ఇగో నా ఇంటికి కూడా పీకలేవు.
చెప్పుతో కొడతా, ఎక్కువ మాట్లాడితే అర్థమవుతుందా? చెప్పుతో కొడతా, చెప్పుతో. అరే నాకు అస్సలు నువ్వు నాతో మాట్లాడకు.
ఏమైంది? ఆ పిల్ల లేదు, ఆ పిల్లని స్కిన్ మీద చూపి అనుకుంటున్నావా? పిచ్చి తింటే దాన్ని కూడా చూపిస్తా.
అరే అదో పెద్ద గాండురా, అరే అదో పెద్ద వేస్ట్ అది నాకు తెలుసు, అర్థమవుతుందా?
ఓకే ఓకే ఓకే, నీకు కూడా చెప్తా గుర్తుపెట్టుకో.
అయినా సిగ్గు లేదారా, ఒక పిల్ల లైఫ్ తో నా ఒక పిల్ల లైఫ్ ని నాశనం చేస్తున్నావు.
ఎవరు
ఇటు గాయత్రి లైఫ్ ఎందుకు ముట్ట కుడుపుదాం అనుకున్నావు నువ్వు? నాకు అది చెప్పవా?
గాయత్రి లైఫ్ ఏం మొట్ట కూడా నేను
మరి నువ్వు ఎందుకు రా నీ పిల్లని పెట్టుకొని నీ పిల్లతో కూర్చోకుండా గాయత్రిని ఎందుకు కూర్చోబెట్టినావు?
గాయత్రిని కూడా కాదు,
నేను ఆ పిల్లని ఫోన్ చేసి నేను తిట్టాలా గాయత్రిని?
ఎవరి మీదైనా కూర్చోబెట్టుకుంటా,
ఎందుకు కూర్చోబెట్టుకుంటావు?
ఎందుకు కూర్చోబెట్టుకుంటావు రా? ఉంది కదా
ఎందుకు కూర్చోబెట్టుకుంటావు?
వేరే అమ్మాయిని ఎట్లా కూర్చోబెట్టుకుంటావు సోను? అసలు ఎట్లా
నా ఇష్టం కూర్చోబెట్టుకుంటా.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా?
మాట్లాడుతున్నావు?
నేను ఏం తప్పు చేసినారా? నాకు నీ మన లవ్ లో నాకు ఒకటి చెప్పవా?
ఎవరు?
నేను
నేను కూడా ఏం తప్పు చేయలే, నాకు నచ్చింది నేను చేస్తున్నా.
ఓహో అంటే ఇంకో దాని దగ్గరికి పోవడం తప్పు కాదు కాదు.
కాదు,
చిందంటే సోను, ఏం చెప్పాలనుకుంటున్నావు అసలు?
ఏం మాట అంటే ఇన్ని రోజులు నన్ను వాడుకున్నావు,
నేను నిన్ను వాడుకున్నా. ఏం వాడుకున్నానే?
ఏం వాడుకోలేవు చెప్పవా?
నేనేం వాడుకోలే, నువ్వు నన్ను వాడుకున్నా అని చెప్పి నేను కూడా అంటా.
ఇది అబ్బా, అరే నిన్ను వాడుకునేదాన్ని అయితే నీకన్నా మంచి మంచి వాళ్ళని పట్టుకునేదాన్ని కదరా,
ఇంకా వస్తుంది నిన్నే వాడాలి.
పట్టుకో మరి మంచి మంచోని, పట్టుకో మరి మంచి
అర్థమవుతుందా?
ఆ పిల్ల
నా క్యారెక్టర్ అట్లాంటిది
మంచోని.
క్యారెక్టర్ అది
కాదు,
నా క్యారెక్టర్ నేను కూడా మంచిదాన్ని పట్టుకున్నాను అనుకో.
కాదురా పూక.
నా క్యారెక్టర్ అట్లాంటిది కాదు.
సార్ నా క్యారెక్టర్ అలాంటిది, నేను మంచిదాన్ని పట్టుకున్నాను అనుకో నీకంటే.
అరే నువ్వు నాతోని ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుంది?
ఇగో నువ్వు అన్ని చూపిస్తున్నావు, నేను చేసి చూపించిన, అర్థమవుతుందా?
ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు
ఏ తల్లి
అది దాటుతుంది అది.
అంటున్నా, ఎక్కువ మాట్లాడకు అంటున్నా, అర్థమవుతుందా?
నాదు ఇది వదిలేదంగే వస్తులే అని.
ఇప్పుడు ఏం పీక్తారే? ఇగో ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇవన్నీ చెప్తున్నా, వీడియో పట్టుకున్న కూడా చెప్తున్నా, ఇగో ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏం చేస్తారో ఏరి, నేను ఏం చేయాలో అది చేస్తా, సరేనా?
ఎందుకు జిన్ను సోదంతా?
ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఏ పిల్లతో తిరుగుతా, నా మీ చేసిర్రు, అన్నీ చేసిర్రు, అన్ని తమాషాలు చేస్తుర్రు, చెయ్యర్రి, ఏమైనా ఏర్రి
మళ్ళా కొడతాం సోను, మళ్ళా కొడతాం, మళ్ళా కొడతాం సోను.
అనవసరంగా సోను బాయ్ నీ
చెప్పేది నువ్వు. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఆ పిల్లని కూడా మొడ్డ ఉడుపుతా, ఆ పిల్లని కూడా మొడ్డ ఉడుపుతా. పీకుతావా?
సరే ఓకే ఓకే, నేనేమంటున్నా, ఆ పిల్లని కొట్టుర్రి, వాళ్ళ ఇంట్లో కొట్టుర్రి, కేసు
పీకుతావా అంటున్నా. ఏ కేసు పెడితే ఏం మీద సుల్లియాల మీద
అరే మీ అమ్మ దగ్గరకు పోయి మీ అమ్మకి చెప్తారా మీ అమ్మ బేలు ఎట్లా తీసుకొచ్చిందని మాట్లాడతావు ఫస్ట్.
పెట్టుకోరి, ఏమైనా చేసుకోరి, మళ్ళా బయటికి
అసలు మీ మమ్మీకి అరే నేను చెప్తున్నాగా మీ కాందానంత ఇంతే, మీ అమ్మకి తెలివేలేదు అసలు.
వచ్చి బెయిల్ లేదు, జాంట ఏం లేదు, అన్ని మాట్లాడలేదు. కానీ నేను ఓన్లీ ఏ ఆగురే,
నువ్వు ఇంత తప్పు చేస్తున్నా తీసుకొని వచ్చింది వీడు.
మా అమ్మకు తెలియదు, మీ అమ్మకి ఇంత తెలివి ఉంది, మొత్తం తేనె పోసుకుని ఎత్తి మీద మాటలు మాట్లాడుతున్నావు.
మా అమ్మకు తెలివి ఉంది కాబట్టి ఇప్పటికీ నువ్వు మోసం చేసినా సరే నువ్వే కావాలంటున్నా నేను. అది అట్లా పెంచింది మా అమ్మ, మీ అమ్మ అట్లా పెంచలేదు.
అవును,
ఒకరు కాకపోతే ఒకరి దగ్గరకు పోబెట్టా,
ఎట్లా పెంచింది? చీర కట్టుకొని తిరగమన్నదా మా అమ్మ?
అదైనా కట్టుకోరా.
ఒకరు కాకపోతే ఒకరి దగ్గరకు పో అని చెప్పింది మీ అమ్మ.
ఆగే, నేను మాట్లాడదాను కాన్సెప్ట్, నేను ఫస్ట్ నేను మాట్లాడుతున్నా,
ఏ ఒర్రాకు నువ్వు నాతోని,
కట్టుకో కట్టుకో, చీర చీర కట్టుకో, మల్లెపూలు ఇప్పిస్తా.
ప్రతి ఒక్కదానికి మధ్యలో రాకు. చీర కడతా, చీర కట్టించుకుంటా కూడా, అర్థమవుతుందా?
ఈ అమ్మాయి ఏం మాట్లాడుతున్నాడు ఈ మనిషి అసలు?
కట్టుకో.
కట్టుకో చీర కట్టుకో, గాజులు వేసుకో నువ్వు.
ఇప్పుడు చెప్తున్నా, దాంతోనే తిరుగుతా, నన్ను ఇగో దాంతో తిరుగుతా, దాన్ని పెళ్లి
అదే
దాని మొడ్డ ఉడుపుతా,
చేసుకుంటానా?
నువ్వు ఎక్కువ మాట్లాడకు,
ఏమైనా చేసుకోరి,
దాని మొడ్డ ఉడుపుతా అంటున్నా.
అర్థమవుతుందా? నాకు బీపీ లేపకు,
ఏమైనా చేసుకోర్రి, ఇవన్నీ కొట్టుర్రి, సంపర్రి, ఏమైనా చేసుకోర్రి, ఆ పిల్లతోనే తిరుగుతా, ఆ పిల్లని పెళ్లి చేసుకొని చూపిస్తా.
ఆపేసా.
ఏంకి ఫరక్ పడదు, ఎవరు ఏం చేస్తారో చేసుకోరు, సరేనా?
ఈ మాటలు నాతో మాట్లాడొద్దు. మీ అమ్మకు పోయి చెప్తా డైరెక్ట్, అర్థమవుతుందా? చూపిస్తా ఆగు, ముడ్డ ఉడిపేస్తా కొడకా నిన్ను, మళ్ళా పంపిస్తా జైళ్ళకి.
వదిలిదేంగి అట్లాంటి వాళ్ళు ఎందుకు నీకు ముడ్డ.
ఆడు ఇప్పటికీ మారుతాడు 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 అని ఇన్ని గణం చేస్తుంటే మళ్ళీ ఆ పిల్లనే కావాలి, అదే కావాలి, ఇదే కావాలి అని మాట్లాడుతుండు. అసలు ఆడేం మనిషి అన్న నాకు అర్థం కాదు. ఒకదాన్ని పెట్టుకొని ఇంకో, అసలు దానికెంత సిగ్గుండాలో ఈడికెంత సిగ్గు, ఈయన్ని నమ్మి నేను ఇంకా వాడే కావాలనుకుని నాకెంత సిగ్గుండాలో నాకు అర్థం కావట్లేదు.